Welcome to my channel SR local vlogs. మరి ఈరోజు బిగ్ బాస్ ఎపిసోడ్ గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ వచ్చేసి టాస్క్తో స్టార్ట్ అయింది. ఆ టాస్క్ ఏంటంటే ఒక పెద్ద రింగ్ ఉంటుంది. సో ఈ టీమ్స్ ఎవరెవరైతే ఉన్నారో సపరేట్ సపరేట్గా, సో ఈ టీము ఆ టీము వాళ్ళకి రింగ్స్ ఇచ్చేసినారు. ఆ పెద్ద పెద్ద రింగ్స్ అందరూ ఇట్లా హ్యాండ్ పట్టుకొని ఆ రింగ్కి ఒకరి నుంచి ఇంకొకరి బాడీ నుంచి అలా పోయి అక్కడ వేయాలన్నమాట. రింగ్స్ ఎవరు ఫస్ట్ వేస్తే ఆ టీం గెలిచినట్లు. సో ఇందులో Nayanika team and Yashmi Gowda team, so ఈ రెండు టీంలు అయితే పాల్గొన్నాయి. దీంట్లో సంచాలకు వచ్చేసి నిఖిల్ పక్కాగా ఫెయిల్ అయినాడని చెప్పొచ్చు. ఎందుకంటే యాక్చువల్గా వీళ్ళు నైనికా టీం వాళ్ళు అయితే యాక్చువల్గా క్లియర్గా ఆడలేదు. ఇప్పుడు బాడీ మొత్తం క్లియర్గా రావాలి కదా. ఇప్పుడు ఏదో ఇక్కడ నుంచి ఇక్కడికి తీసుకొని వాళ్ళు టక్ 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 మని కంప్లీట్ చేసేసి టాస్క్ అయిపోయింది అని చెప్పేసినారు. బట్ వాళ్ళు ఏవైతే యష్మి గౌడ టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంప్లీట్గా పైనుంచి ఇట్లా కిందికి, పైనుంచి ఇట్లా కిందికి ఒక వేవ్ లాగా తీసుకొని పోయారంటే ఒక కరెక్ట్ వేలో తీసుకొని పోయినారు. ఇప్పుడు గేమ్ అంటే గేమ్ ఆడడం ఇంపార్టెంట్, కానీ ఎట్లా ఆడామనేది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. అది వదిలిపెట్టేసి ఏదో ఒక విధంగా గేమ్ ఆడేసినామంటే కుదరదు. సో ఇక్కడ యాక్చువల్గా నిఖిల్ స్టార్టింగ్లో యష్మిక కూడా వాళ్ళకే పాయింట్ ఇవ్వాల్సి ఉంది. యాక్చువల్గా వాళ్ళే గెలిచినట్టుగా అనౌన్స్ చేయాల్సి ఉంది. కానీ వీళ్ళు ఆర్గ్యూ చేసేసరికి నైనికా టీం వాళ్ళు, విష్ణుప్రియ వాళ్ళు, వాళ్ళందరూ ఆర్గ్యూ చేసేసరికి నబీల్ వీళ్ళందరూ ఆయన కన్ఫ్యూజ్ అయిపోయి నిఖిల్ ఏం చేసినాడంటే వీళ్ళకే విన్ ఇచ్చేసినాడు. నైనికా టీం వాళ్ళే విన్ అయిపోయినారని డిక్లేర్ చేసినాడు. అది 100% ఫెయిల్ అయినాడు నిఖిల్. సో ఫస్ట్ నైనికా టీం వాళ్ళే కింద వేసినప్పటికీ కానీ వాడు గేమ్ ప్రాపర్గా ఆడలేదు కదా. గేమ్ క్లియర్గా ఎవరైతే ఆడారనేది కూడా చూడాలి. కాబట్టి నా ఉద్దేశంలో నిఖిల్ ఫెయిల్ అయినాడని నేను అక్కడ అనుకుంటున్నాను. ఇది first point. So and another second task వచ్చేసి ఒక రాడ్ ఉంటుంది, అది ఇట్లా మూమెంట్ ఇస్తూ ఉంటుంది. దానిపైన బ్రిక్స్ అనేది పెట్టాలా. టాస్క్ ముగిసే సమయానికి ఎవరి బ్రిక్స్ ఎక్కువసేపు అక్కడ ఉంటాయో, ఎక్కువ బ్రిక్స్ ఉంటాయో వాళ్ళు గెలిచినట్లు అనేసి బిగ్ బాస్ చెప్పడం జరిగింది. సో దీంట్లో ఫస్ట్ ఏం జరిగిందంటే ఆదిత్య ఓం పెడుతున్నప్పుడు ఈ అపోజిషన్ టీంలో ఉన్న పృథ్వీ ఏం చేసినాడు అంటే యష్మికా గౌడ్ టీంలో ఉన్న పృథ్వీ ఏం చేశాడంటే వాళ్ళు పెట్టిన దాన్ని ఇట్లా గెంటేశాడు. అది చీటింగ్, అట్లా ఆడకూడదు, జెన్యున్గా ఆడాలి ఆట. జెన్యున్గా ఆడినప్పుడు ఎవరు గెలిచారు ఎవరు లేదనేది ఈజీగా తెలిసిపోతుంది. ఇప్పుడు ఆయన ఒక బ్రిక్ పెట్టారు కదా, నువ్వు కూడా పెట్టాలి ఇక్కడ. కానీ పృథ్వీ ఏం చేసినాడు, అక్కడ ఆదిత్య ఓం వాళ్ళు పెట్టినప్పుడు పోయి దాన్ని ఇట్లా గెంటేసి మళ్ళీ వెళ్ళిపోయినాడు ఈయన బ్రిక్ పెట్టేసి. అది తప్పు కదా. సో దాని తర్వాత నబీల్ కూడా ఏం చేసినాడంటే వీళ్ళ ఆపోజిషన్ టీంలో నుంచి కూడా వాళ్ళకి కూడా వాళ్ళ బ్రిక్స్ కూడా కింద తోసేయడం జరిగింది. కానీ అది అన్ఫేర్ గేమ్. కానీ నిఖిల్ ఇక్కడ కొంచెం రియాక్ట్ అయ్యాడు. సో ఇట్లా అయితే వద్దు, చీటింగ్ గేమ్ ఆడకూడదు, కరెక్ట్గా ఆడండి అని చెప్తే అప్పుడు ఇద్దరు ఒక కాంప్రమైజింగ్కి వచ్చేసి దాని తర్వాత కరెక్ట్గా ఆడాడు. దీంట్లో 4 బ్రిక్స్ పెట్టారు ఎవరు, యశ్వికా గౌడ్ వాళ్ళు. దాని తర్వాత వీళ్ళైతే కొంచెం 2 బ్రిక్స్ ఏమో పెట్టడం జరిగింది. ఇక్కడ కూడా నిఖిల్కి బ్రెయిన్ వాష్ చేయాలని ట్రై చేసినారు ఎవరెవరు, ఈ నయనిక కానీ, దాని తర్వాత విష్ణుప్రియ కానీ, దాని తర్వాత సీత కానీ, నబీల్ కానీ, వీళ్ళందరూ బ్రెయిన్ వాష్ చేయడానికి ట్రై చేసినారు నిఖిల్. బట్ నిఖిల్ అప్పటికి కొంచెం క్లియర్గా ఉన్నాడు కాబట్టి యశ్వికా గౌడ్ వాళ్ళకైతే విన్నర్ క్లియర్ విన్నర్గా అయితే డిక్లేర్ చేస్తారు. సో దాని తర్వాత అసలు గొడవ స్టార్ట్ అయింది.
వీళ్ళు గెలిచారు కాబట్టి బిగ్ బాస్ ఏం చేసిందంటే వీళ్ళకు కొన్ని స్పెషల్ ఫెసిలిటీస్ అయితే ఇచ్చారు. లగ్జరీ రూమ్స్ ఓపెన్ చేయడము, దాంతో ఒక చాక్లెట్ బాక్స్ ఉండడము, వీళ్ళందరూ వాళ్ళని చూసి చాక్లెట్లు తింటూ అండ్ డ్రింక్స్ తాగుతూ ఇవన్నీ చేయడము. సో ఆబ్వియస్లీ వాళ్ళకి కొంచెం హర్టింగ్గానే ఉంటుంది అపోజిషన్ టీం ఓడిపోయిన వాళ్ళకు. సో దాని తర్వాత ఈ ముగ్గురు టీమ్ లీడర్స్ ఎవరైతే ఉంటారో, ఎవరెవరు, నిఖిల్, యశ్వికా గౌడ్, దాని తర్వాత నయనిక, వీళ్ళ ముగ్గురిని కన్ఫెషన్ రూమ్కి పిలిచి బిగ్ బాస్ కూర్చోబెట్టి సో ఎక్కువ మెంబర్స్ని సాధించింది. ఇప్పుడు ఫైనల్ టాస్క్ కూడా యశ్వికా గౌడ్ గెలిచింది కాబట్టి సో నిఖిల్ టీంలో నుంచి ఒక క్యాండిడేట్ ఈ పక్కకి వెళ్ళిపోయింది, ఎవరు, సోనియా ఈ పక్కకి వెళ్ళిపోయింది. సో 6 మెంబర్స్తో ఈమె టీం స్ట్రాంగ్గా ఉంది, యశ్వికా గౌడ్ టీం చాలా స్ట్రాంగ్గా ఉంది. సో ఆమెకు ఎక్కువ పవర్స్ ఉన్నాయి. సో ఆమె డిసైడ్ చేయొచ్చు ఎవరు ఏం పని చేయాలి ఏం చేయాలి అనేసి. కాకపోతే ఆమె ఏం చేసిందంటే ఈ నయనక టీంలో ఎవరైతే ఉంటారో వాళ్ళకి అన్ని పనులు అలాట్ చేసేసింది అనమాట. సో అండ్ నిఖిల్ టీంలో ఉన్న ఇద్దరు కేవలం ఎవరు, మణికంఠ అండ్ బేబక్క అండ్ నిఖిల్, వీళ్ళు ముగ్గురికి only one work, kitchen work మాత్రమే ఇచ్చింది. సో దాంతో అక్కడే కొంచెం ఫైరింగ్ స్టార్ట్ అయింది నయనిక టీం వాళ్ళకు. సో ఇప్పుడు వీళ్ళు వర్క్ ఇంకోటి ఏంటంటే ఈ గెలిచిన టీం ఎవరైతే ఉన్నారో యశ్వికా గౌడ్ టీము, వాళ్ళు అసలు కిచెన్లో ఏ వర్క్ చేయాల్సిన పని లేదు. Not only in kitchen, అసలు ఏ వర్క్ కూడా చేయాల్సిన పని లేదు, వాళ్ళు చేపించుకోవచ్చు పని. సో ఇదే అనమాట మెయిన్ టాస్క్. సో ఆ పవర్ అయితే వీళ్ళకి లభించింది. సో ఈ పవర్ని బాగా ఎంజాయ్ చేశారు టీంలో వాళ్ళందరూ కూడా, యశ్వికా గౌడ వాళ్ళ టీంలో అందరూ బాగా ఎంజాయ్ చేశారు, అబ్బాయి వాళ్ళందరూ బాగా ఎంజాయ్ చేశారు. కాకపోతే ఒక చిన్న అరటి పండు తినేసి అక్కడ పెట్టారు. ఇదెందుకు ఇక్కడ తీసి డస్ట్బిన్లో వేసారు. మళ్ళీ అక్కడెందుకు పెట్టారు, ఇక్కడ పెట్టింటే వాళ్ళు ఎత్తేవాళ్ళు కదా అంటే మళ్ళీ తీసి మళ్ళీ యాజ్ it is ఎక్కడ ఉందో అక్కడే పెట్టారు. అక్కడ నుంచి అయితే రచ్చ స్టార్ట్ అయింది. అది సీతాకి అయితే బాగా హర్టింగ్ అయిపోయింది. అట్ the same time ఇంకోటి ఏంటంటే కిచెన్లో అబ్బాయి యాక్చువల్గా కిచెన్లో వర్క్ చేయాల్సిన అవసరం లేదు, ఆయన ఏం వర్క్ చేయడం లేదు, ఆయనకు నాకు ఆమ్లెట్ అవసరం ఉంది నేను వేసుకుంటున్నాను అని చెప్పేసి వెళ్ళాడు. ఆమ్లెట్ వేసుకోవడానికి వెళ్ళినప్పుడు సీత అనింది, నువ్వు కిచెన్లో పోవడానికి రూల్ లేదు కదా, సో మరి నువ్వు ఎందుకు పోయావు, అలాంటప్పుడు నువ్వు గిన్నెలు కూడా కడిగిండొచ్చు కదా, అది ఇది అని చెప్పేసి చెప్పింది. సో అరే మేము ఏమైనా చేసుకోవచ్చు, మాకు రైట్స్ ఉంటాయి, మేము గెలిచాము కాబట్టి మేము చేసుకోవచ్చు, చేసుకోకపోవచ్చు, అది మా ఇష్టము, అది మీరు చెప్పడానికి లేదు, అది ఇది అని చెప్పేసి అక్కడ ఫైరింగ్ బాగా స్టార్ట్ అయింది. సీత ఫైర్ అయిపోయింది, తింటూ తింటూ అన్నం వదిలిపెట్టేసి కోపంగా వెళ్ళిపోయింది, ఏడ్చుకుంటా కూర్చునింది. ఇక్కడ యాక్చువల్గా వాళ్ళు ఏం అంటే తీసుకోలేకపోతున్నారు. అండ్ అనదర్ పాయింట్ ఇంకొకటి ఏంటంటే నేను చెప్పాల్సింది, విష్ణుప్రియ అయితే అసలు ఆమె అసలు ఇంట్లో మామూలుగా జనరల్గా పని చేస్తుందో లేదో కూడా తెలియదు నాకు. అరే ఏంటి మేము ఈ పనులు చేయాలా, గిన్నెలు కడగాలా, గ్లాసులు ఎత్తాలా, నేను చెయ్యను అబ్బా, నేను నాగార్జున సార్ వస్తే కూడా చెప్తాను, మేమేం సార్ గిన్నెలు కడగడానికి వచ్చినామా, మేము ఏదో పర్సనాలిటీ డెవలప్మెంట్ అది ఇది చేసుకోవడానికి వచ్చినాం అది ఇది అని చెప్తాను అంటుంది. అమ్మ మహాతల్లి, ఇది గేమ్లో అన్నీ ఉంటాయి, ప్లస్లు ఉంటాయి, మైనస్లు ఉంటాయి. మీరు మహారాజులు కూడా కావచ్చు, దాని తర్వాత దొంగలుగా కూడా యాక్టింగ్ చేయొచ్చు. ఇది గేమ్ కాబట్టి గేమ్స్ చాలా ఉంటాయి, అప్ అండ్ డౌన్స్ ఎక్కువ ఉంటాయి. ఏ గేమ్లో కూడా మీరు అలా ఇమిడిపోవాలన్నమాట. సో అప్పుడే మీరు ఒక టీంని ఒక టీం గెలిచినట్లు లేకపోతే మీరు గెలిచినట్టు అవుతారు. మీరు అన్నింటిలోనూ సక్సెస్ కావాలా, ఓన్లీ మేము ఇదే చేస్తాము ఇట్లా ఉండము అంటే వర్కౌట్ కాదు. ఇప్పుడు వాళ్ళకి పవర్స్ ఉన్నాయి, యష్మిక గౌడ్ టీం వాళ్ళకి పవర్స్ ఉన్నాయి. సో వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఏది చెప్పినా మీరు చెయ్యాలి. మీరు ఓడిపోయారు కాబట్టి మీరు చెయ్యాలి. సో మీకు కిచెన్ వర్క్ కానీ ఏదైతే పనులు అలాట్ చేసినారో అవి చెయ్యాలి. కానీ మీరు అవి చేయడం లేదే. మీరు వీళ్ళు చేసే ఇప్పుడు వీళ్ళు గెలిచారు కాబట్టి వీళ్ళు కొంచెం ఆనందంలో ఉంటారు, మీకు కొంచెం కాలొచ్చు, అది కూడా తీసుకోవాలి, అదే టాస్క్ మెయిన్. సో అభయ్ ఏం చేస్తాడంటే బయట కూర్చొని వాళ్ళ కొంచెం వివరిస్తారు వాళ్ళ టీం వాళ్ళకు, ఇదే భయ టాస్క్, నేనే మరీ మానవత్వం లేకుండా ఉండడం లేదు, నా పని నేను చేసుకుంటా, నాకు అంత ఇది ఏం లేదు, కానీ ఆమె అట్లా మాట్లాడుతుంది సీత, ఏందో దిమాగ్ లేదు అది ఇది అని చెప్పేసి మాట్లాడతాడు. ఆ దిమాగ్ లేదు అనే దానికే ఎక్కువ ఫైట్ జరిగింది ఇక్కడ సీతకి. యాక్చువల్గా సీత అండ్ విష్ణుప్రియ వీళ్ళందరూ ఏంట్రా అంటే యాక్సెప్ట్ చేసుకోవాల్సింది, వాళ్ళకి ఇచ్చిన టాస్క్ ఏంట్రా అంటే ఆ కిచెన్ ఏదైతే ఉందో కిచెన్ కానీ గార్డెన్ ఏరియా కానీ క్లీనింగ్ సెక్షన్ కానీ మొత్తం వాళ్ళకి ఇచ్చారు కాబట్టి వాళ్ళకి ఇచ్చిన పని వాళ్ళు చెయ్యాలి, అదే టాస్క్. మీరు సీత ఏమంటుంది, మీరు గెలిస్తే మమ్మల్ని హట్ చేస్తారా, మమ్మల్ని హట్ చేస్తారా, ఇచ్చేస్తారా అంటే వాళ్ళు గెలిచారు కాబట్టి ఒక మాట అంటారు. మనం ఓడిపోయినప్పుడు ఒక మాట వినల్లా, దాని తర్వాత మీకు టైం వస్తుంది, మీరు రేపు మాట్లాడండి గెలిచిన తర్వాత, అంతే కదా. ఇదే టాస్క్ భయ, ఇదే గేమ్. ఏమి ఇప్పుడు ఇంతవరకు వీళ్ళు వచ్చిన వాళ్ళు ఏం Bigg Boss previous episodes previous seasons ఏం చూడకుండా వచ్చింటారా? ప్రతి సీజన్లోనూ ఇట్లా ఉంటాయి కదా. దీనికంటే ఇంకా ఘోరంగా ఉన్నాయి. మన అవినాష్ టీం గెలిచినప్పుడు ప్రీవియస్ ఎపిసోడ్స్లో ఆయన అయితే కూర్చొని ఏ ఇక్కడ రా, ఇక్కడ దురదగా ఉంది, అక్కడ అని చెప్పేవాడు కూడా, వాళ్ళు వచ్చి ఓకే వాళ్ళు. సో అట్లా ఇంప్రెస్ చేయడానికి ఏమైనా చెయ్యాలి, తప్పదు. ఇప్పుడు బిగ్ బాస్ టాస్క్ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా ఆడాలి, మీరు ఆడడానికే వచ్చారు ఇక్కడ, మేము అది చేయడానికి రాలేదు ఇది చేయడానికి రాలేదంటే కుదరదు. అండ్ అమ్మ మహాతల్లి ఎవరు విష్ణుప్రియ ఓన్లీ తినడమే కాదమ్మా, పని కూడా చెయ్యాలి, పని కూడా ఇంపార్టెంట్. ఈవెన్ నేను నా ఇంట్లో నేను తిన్న ప్లేట్ నేనే తీసుకొని పోయి కిచెన్లో పెట్టుకుంటా, నా కొడుకు కూడా అదే నేర్పిస్తా. ఏం మీ పనులు మీరు చేసుకోవడానికి ఏమవుతుంది, నొప్పా? అండ్ ఓన్లీ అక్కడ డ్యాన్స్ ఆడడానికి టాస్క్లు ఆడడానికే కాదు, బిగ్ బాస్ అంటే ప్రతిదీ నేర్పిస్తాడు ఆయన. ఆకలిని ఎట్లా ఫేస్ చేయాలి, టాస్కులు ఎలా ఆడాలి, కసిగా ఎట్లా ఉండాలి, ఎమోషన్స్ ఏంటి అన్ని దాంట్లో తెలుస్తాయి మీకు బిగ్ బాస్ హౌస్లో. సో అది ఇప్పుడు మీరు ఇప్పుడే నేను ఆల్రెడీ నిన్న మొన్న ఎపిసోడ్ నిన్ననో మొన్ననో నేను నీకు చెప్పేశాను వీడియోలో, అమ్మ వీళ్ళందరికీ కొంచెం ఈగో పీక్స్లో ఉంది అని చెప్పేసి, అదే ఇప్పుడు తీసుకోలేకపోతున్నారు వీళ్ళు, ఓటమిని తీసుకోలేకపోతున్నారు. సో ఇంకా రేపు మొన్నటి ఇంకా ఎట్లా ఉంటుందో తెలియదు. అండ్ నాగార్జున సార్ వస్తే మాత్రం ఖచ్చితంగా విష్ణుప్రియకి ఫుల్గా కోటింగ్ అయితే ఇచ్చేయాలి. Not only Vishnupriya, Sita కానీ వీళ్ళందరికీ కోటింగ్ ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళ పని వాళ్ళు చెయ్యాలి, వాళ్ళు తీసుకోలేకపోతున్నారు. మేము అరే మేము ఎందుకు చేయాలా, మేము అది చేయాలా, మేము ఇది చేయాలా అంటున్నారు. మీ టీం ఓడిపోయింది కాబట్టి మీరు చెయ్యాలి, ఏ టాస్క్ ఇచ్చినా కూడా మీరు చెయ్యాలి. అది చెయ్యనంటే ఎట్లా, ఏందో వీళ్ళు నాకు అర్థం కావడం లేదు. ఇంకా మేము ఈ పనులు ఆ పనులు చేసుకుంటూ కూర్చుంటే ఇంకా టాస్క్ ఎప్పుడు ఆడేది, ఇంకా గేమ్లో ఎప్పుడు ముందుకు పోయేదని సీత అంటుంది. అప్పుడే అయిపోయింది, ఇంకా 4 రోజులే అయిండేది, ఇంకా చాలా ఉంది, 90 రోజులు ఉంది ఇంకా.
ఏం రా భయ్ వీళ్ళు అర్థం కావడం లేదు నాకు. అది ఇంకా లాస్ట్లో సీత డైనింగ్ టేబుల్లో కూర్చొని పృథ్వీకి చెప్తుంది, మీరు గెలిస్తే ఎంజాయ్ చేయాలి అంతేగాని మమ్మల్ని హర్ట్ చేయకూడదు అని చెప్పేసి. మరి మిమ్మల్ని ఎవరు హర్ట్ చేయడం లేదు, వాళ్ళు గెలిచిన ఆనందంలో ఉన్నారు, వాళ్ళ యాటిట్యూడ్ చూపిస్తారు, మీరు తీసుకోగలిగితే తీసుకోండి, లేకపోతే గమ్మున ఉండండి, అంతేగాని ఊరికే మీరు వాళ్ళ మీద రైజ్ అయ్యే దాంట్లో అర్థం ఏం లేదు. ఇది నా ఫీలింగు. మీ ఫీలింగ్ ఏంటో మీరు కింద కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. నేను బిగ్ బాస్ క్లియర్గా డే బై డే పక్కా అప్డేట్ ఇస్తాను, అసలు ఏమేమి జరుగుతుంది, ఎవరిది మిస్టేక్ ఉంది, ఎవరిది లేదు, ఏంది కథ అని క్లియర్ కట్ అప్డేట్ ఇస్తున్నాను. దయచేసి నా వీడియో పూర్తి వరకు చూసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఎపిసోడ్స్ అన్నీ నేను చూసి దాన్ని క్లియర్ కట్గా నేను మీకు అప్డేట్ ఇస్తాను, ఓకేనా? ఇప్పుడు ఈ వీడియో ఎక్కడితో అయితే ఎండ్ చేస్తున్నాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందరకు వస్తే అప్పుడు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. జై హింద్.